నమస్తే, welcome to Politent Media. Bhakti Bhaskara ప్రేక్షకులందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు కార్తీక మాసంలో కుంభరాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది? వీళ్ళు మాసం అసలు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిది? ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలంటారండి?
ఖచ్చితంగా ఈ కార్తీక మాసం అనేది అక్టోబర్ 20వ తారీఖు నుంచి మొదలైంది కాబట్టి నవంబర్ 20వ తారీఖు వరకు కూడా కార్తీక మాసం ఉంటుంది. అలానే గ్రహాలు కొన్ని సానుకూలంగా ఏర్పడుతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి. అందులోనే రెండో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు, స్వస్థానంలో ఉన్నటువంటి రాహువు కావచ్చు, అలానే ఇటు చూసినట్టయితే కనుక సింహరాశిలో ఉన్నటువంటి కేతువు కావచ్చు, అలానే ఇప్పుడు గురువు కూడా మారున్నాడు. ఈ అక్టోబర్ 18 తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలో నుంచి వచ్చినటువంటి గురువు ఇతను వచ్చేసి మనకి నవంబర్ నుంచి ఆ డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలో కొనసాగుతూ ఉంటారు. అలాంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి ఏదైతే ఉందో కొంతమేర మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇప్పటివరకు కూడా రాహువు, కేతువు, అలానే కుజుడు, అలానే శని భగవానుడు వీరి యొక్క అశుభ దృష్టిలో ఉన్నటువంటి కుంభరాశి ఏ పని చేసినా ముందుకు వెళ్ళదు, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళదు. అలానే ఎవరితో మాట్లాడినా వాళ్ళతో గొడవ అవుతుంటుంది. అలానే ఏదైనా వ్యాపారం చేస్తే నష్టాలు వస్తూ ఉంటాయి. అలా అని చెప్పేసి కుంభగొట్టుకు అలా కూర్చుని పోయినటువంటి కుంభరాశి వారికి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఎదిగేటువంటి అవకాశాలు వస్తున్నాయి కాబట్టి గ్రహాల నుంచి సానుకూలత ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు గురువు మారిన తర్వాత ఈ యొక్క 45 రోజుల పాటు గురువు సంచారం కర్కాటక రాశిలో ఉంటుంది కాబట్టి కొంతమేర అదృష్టం అనేది వీరికి ఉంటుందని చెప్పొచ్చు. దాంట్లోనూ విద్యార్థులు ఎవరికైనా పోటీ పరీక్షలు కావచ్చు, విదేశీయానం ప్రయత్నం చేయాలనుకుంటే కూడా విదేశీయానానికి ప్రయత్నం కూడా ఈ మాసంలో చేసుకుంటే అద్భుతంగా అవకాశాలు ఉంటాయని చెప్పొచ్చు. కాకపోతే 15వ తారీఖు తర్వాత చేయాలి. అంటే ఈ గ్రహాలన్నింటితో పాటు రవి గ్రహం కూడా మారాలి. కన్యారాశిలో ఉన్నటువంటి రవి ఇక్కడ మనకి తులారాశిలోకి రావాలి. తులారాశిలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వీరికి మంచి సానుకూల వాతావరణం కనిపిస్తుంది. అలానే సెంట్రల్ గవర్నమెంట్, గవర్నమెంట్ జాబ్స్ కూడా వీరు ప్రయత్నం చేయొచ్చు. ఏదైనా అదృష్టశాస్త్రం వీరికి ఏదైనా రవి మహాదశ కానీ, శని మహాదశ కానీ, గురువు కానీ, లేదా శుక్రుడి దశ అంతర్దశ కానీ నడుస్తూ ఉంటే 4, 6, 7 స్థానాల్లో కనుక గురువు సంచారం ఉన్నట్టయితే కనుక, అంటే వీరి గోచార ప్రకారంగా సంచారం ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఇమీడియట్గా ఈ యొక్క నవంబర్ మాసంలో వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి.
అయితే అండి, ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చు? కొత్తగా ప్రారంభించాలనుకున్నా ఏదైనా కొన్ని వస్తువులు కొనుక్కోవాలని అనుకుంటూ ఉంటారు, వాహనాలు అనుకోవచ్చు, యంత్రాలు అనుకోవచ్చు, ఈ నెలలో చేయొచ్చు అంటారా వీళ్ళు?
ఖచ్చితంగా తీసుకోవచ్చండి. వాహనాలు లాంటివి ఏదైతే తీసుకోవచ్చు ఈ మాసంలో. అలానే రియల్ ఎస్టేట్ రంగాల వారికి కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వారికి భూమి మీద ఇన్వెస్ట్ చేసిన వారికి అయితే అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇసుక, ఇనుము, ఇటుక, ఇసుకర ఇలాంటి వాటిలో కూడా వీరికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి కూడా వీరికి అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. ట్రావెల్స్ రంగాల వారికి కూడా వీరికి బాగుంటుందని చెప్పొచ్చు. ఈ మాసంలో కొత్తగా ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే పార్ట్నర్షిప్ వ్యాపారం లేకుండా చేయాలి. పార్ట్నర్షిప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా లాస్ అవుతారు. పార్ట్నర్ అంటే ఇంట్లో నుండి భార్య భర్త కాదు, బయట వచ్చేటువంటి వ్యక్తులతో పార్ట్నర్షిప్ వ్యాపారాలు పనికిరావు.
బయట
స్లీపింగ్ పార్ట్నర్ అయినా ఏ పార్ట్నర్ అయినా సరే ఒకే సిగ్నేచర్, ఒకటే డాక్యుమెంట్, ఒకటే విధమైనటువంటి విధానంగా ఉంటే మాత్రమే వీరు అనుకున్నటువంటి వ్యాపారంలో ముందుకు వెళ్ళేదానికైతే ఆస్కారం కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు మరి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చండి?
ఇక కుంభరాశి వారికి వివాహం. కుంభరాశి వారైతే వివాహం చేసుకోకపోవడం మంచిది ఈ మాసం మొత్తం కూడాను. వీరు ఏదైనా పరిహారాలు చేసుకుంటూ ఉంటే వీరికి ఉన్నటువంటి దోషాలు కూడా పటాపంచలేకపోతే రానున్నటువంటి సంవత్సరంలోనే వీరు వివాహం చేసుకుంటే మంచి జరుగుతుంది. కాకపోతే ఎక్కడైనా సంబంధం కుదిరింది అంటే కనుక మన అబ్బాయి అని మన అమ్మాయి అని అనిపించుకోవచ్చు. కానీ వివాహం చేసుకోవాలంటే మాత్రము 2026 సంవత్సరం ఫిబ్రవరి తర్వాత మాత్రమే వీరికి అదృష్టం ఉంటుంది. ఏదైనా 19 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల లోపు వివాహం చేసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు కుంభరాశి వారు ఉంటే కనుక వారు వివాహ ప్రయత్నాలు ఆపుకుంటే మంచిది. ఒకవేళ వివాహ ప్రయత్నాలు అయినా కూడా పెళ్లి అనేది మాత్రం వచ్చే సంవత్సరం చేసుకుంటే మంచి జరుగుతుంది వీరికి. ఇప్పుడు చేసుకున్నా కూడా అవి కోర్టు దాకా వెళ్ళేటువంటి సమస్యలు వస్తాయి. ఇద్దరి మధ్యన ఇరువురికి సమస్యలు ఏర్పడేటువంటిది, భార్యాభర్తల మధ్యన ఎడబాటు దూరం ఉంటుంది. కాబట్టి చేసుకోకపోవడం మంచిదని చెప్పొచ్చు. ఎందుకంటే గ్రహాలు వీరికి సానుకూలంగా లేవు. పెళ్లి చేసుకునే గ్రహాలు అయితే సానుకూలంగా లేవని చెప్పొచ్చు.
లేదు. ఆరోగ్యం పరంగా ఎలా ఉండొచ్చండి మరి?
ఆరోగ్యపరంగా వీరికైతే మోకాళ్ళ నొప్పులు కావచ్చు, కీళ్ళ నొప్పులు కావచ్చు, బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్ సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది కూడా నవంబర్ 7వ తారీఖు తర్వాత వీరికి అవకాశం వచ్చింది. కాబట్టి వీరు దాని దగ్గర ప్రికాషన్స్ తీసుకోవాలి. వంటలో ఇంగు వేసుకుని తినడం కానివ్వండి, ఇలాంటి ప్రయత్నాలు చేసుకుంటే వీరికి అలాంటి సమస్యలు అనేది దూరం అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ప్రతి వంటలోనూ, అన్నంలో కాకుండాను ప్రతి కర్రీస్లోనూ ఇంగు వేసుకుని తినడం వల్ల అలాంటి బ్లడ్కి సంబంధించిన రిలేటెడ్ సమస్యలు కూడా వీరికి తొలగిపోయేలా ఉంటుంది. అలానే వీరికి థైరాయిడ్ కావచ్చు, stomach related problems, liver, kidney లాంటి ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం మేర దానికి రాకుండా ముందుగానే వైద్య పరీక్షలు చేయించుకొని ప్రికాషన్స్ తీసుకోవాలి. అప్పుడు వీరికి ఆరోగ్య సమస్యలు అనేది రాకుండా ఉంటాయి, దరి చేరకుండా ఉంటాయి.
మరి కుంభరాశి వారి నెలలో ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలంటారు?
ఇక జాగ్రత్త వహించాలంటే కనుక మనం తినేటువంటి ఆహారం, బయట తినేటువంటి ఆహారం, పక్కన వ్యక్తులతో ఎవరు నమ్మకుండా ఉండాలి. తినేటువంటి ఆహారం నమ్మకుండా ఉండాలి. వీరి వింతలు వీరు వండుకొని తినాలి, లేకపోతే ఇంట్లో తినాలి. ఇంటి వైద్యం చాలా మంచిది. ఇంకా ఏదైనా వీరికి చిన్నగా అనేజీ ఉన్నా కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం మంచిది. అది పెద్దదానికి వెళ్లకుండా ఉంటుంది. ఇక వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే పక్కన వారితో మాట్లాడేటప్పుడు కానీ, లేదా పక్కన వారితో పార్ట్నర్షిప్ కానీ, లేదా పక్కన వారితో నమ్మి మన విషయాలు చెప్పకుండా ఉన్నంత వరకు వీరికి బాగానే ఉంటుంది. ఎదుటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి వీరు ఈ మాసంలో. జాగ్రత్తగా ఉన్నంత వరకు వీరి గ్రహాలు కూడా సానుకూలంగా ఏర్పడతాయి. అన్ని గ్రహాల శోభలు కూడా వీరికి లభిస్తాయి.
గురుగారు, అయితే ఇప్పుడు కుంభరాశి వారికి ఏదైనా అనుకున్న పనులు జరగకపోవడం కానీ, నరదిష్టి ఉండడం కానీ, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి సంబంధించి ఎలాంటి పరిహారం చేయాలంటారు ఈ కార్తీక మాసంలో?
ఖచ్చితంగా ఇలాంటి వారు ఏంటంటే కనుక మన జాతకంలో లేనిది జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని జాతకం బాగుంటుంది, కానీ వాళ్ళు అట్లా ఉండరు, జాతకం తగ్గట్టుగా ఉంటారు. కాకపోతే వారి మీద ఏంటంటే ఏదైనా చెడు క్రియేట్ జరిగి ఉండొచ్చు. ఎవరైనా కావాలని చెప్పేసి వీరి ఎదుగుదలకు కావచ్చు, వీరి మంచితనానికి కావచ్చు, వీరి చేత చాకచక్యానికి కావచ్చు, వీరందరినీ కలుపుకుని పోయే తత్వానికి కావచ్చు, వీరు ఏంటంటే కనుక ఎదుటి వారు తట్టుకోలేక, ఓర్చుకోలేక వ్యసనంతో ఏదైనా క్రియ చేయించవచ్చు. ఆ క్రియ వల్ల మనకి అష్టదిబ్బంది ఏర్పడుతుంది, విఘ్నాలు ఏర్పడతాయి. మనం ఏ పని చేద్దామో ముందుకు వెళ్ళదు, అది జాతకంతో సంబంధం ఉండదు. అలాంటప్పుడు వీళ్ళు ఏంటంటే ఏదైనా పరిహారం చేసుకుంటే పరిష్కార మార్గం దొరుకుతుందేమో అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ అక్కడ ఏమవుతుందంటే కొంతమేర ఉపశమనం మాత్రమే దొరుకుతుంది. దానికి కావాలంటే ఖచ్చితంగా గురువుని సంప్రదిస్తే వీరికి ఏ మార్గం దొరికింది, అసలు ఎందుకు చేపించారు, ఎవరు చేపించారు, అసలు వీరికి ఏమైంది, దాని దగ్గర పరిష్కార మార్గం అయితే గురువు మాత్రమే చూపించగలుగుతారు. తర్వాత వీరికి చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకోవాలనుకుంటే కనుక దానికి వీరు చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అందులో కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక మాసం చేసుకోవాల్సిన ప్రయత్నం ఏంటంటే కనుక వీరికి ఇష్ట దైవం ఏదైనా సరే దైవం ఉంది అంటే కనుక అమ్మవారు కావచ్చు, స్వామివారు కావచ్చు, ఏదైనా ఆలయం ఉండి విష్ణాలయం కావచ్చు, శివాలయం కావచ్చు, ఇలాంటి ఆలయాల్లోకి వెళ్ళేసి దీపారాధన చేసుకోవాలి ప్రతినిత్యం కూడాను. నిత్య దీపారాధన చేసుకుంటే వీరికి ఉన్నటువంటి అలాంటి చెడు క్రియలు ఏమైనా జరిగినా కూడా అవి కూడా కొంచెం పటాపంచలు అయిపోయేదానికి ఆస్కారం ఉంది. కనీసం ఒక వారం రోజులైనా చాలు, 7 రోజులు 11 రోజులైనా సరే నిత్య దీపారాధన ఆలయాల్లో చేయాలి. ఇంట్లో చేసేది ఎలా చేస్తున్నా ఆలయాల్లో నిత్య దీపారాధన చేయాలి. ఏదైనా హనుమాన్ ఆలయంలోకి అయితే కనుక నువ్వుల నూనె ఒక 2 కిలోలు, కర్పూరం బిళ్ళలు ఒక 2 కిలోలు, గంధం ఒక 2 కిలోలు ఇచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా వీరికి ఉన్నటువంటి దోషాలు పటాపంచలైపోయేదానికి కొంతమేర ఉపశమనం అయితే దొరుకుతుంది. అలాంటి చెడు క్రియలు పోవాలంటే మాత్రం గురువుని సంప్రదించాల్సిందే, కొంతమేర ఉపశమనం దొరుకుతుంది. అలానే ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు పోవాలంటే కనుక ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
అలానే ఉసిరి చెట్టు కింద వనభోజనాలని చేస్తారు కార్తీక మాసంలో. అలా నలుగురిని పిలుచుకొని కుటుంబ సమేతంగా వనభోజనాలు చేస్తే కనుక వీరికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుభయం కూడా కొంతమేర దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తులసి మాత అనేది కనుక పూజించుకోవడం చాలా మంచిది స్త్రీలైతే కనుక. ఇలాంటి పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు ఈ కుంభరాశి వారు ఈ కార్తీక మాసం మొత్తంతో కాకుండా నవంబర్ మాసం మొత్తం కూడాను.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.